నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం 108 వైష్ణవ దివ్యదేశికాలలో 35 తిరుతేవనార్తోగై. తిరు అంటే పవిత్రమైన, తేవరంటే దేవతలు, తోగై అంటే ఋషుల, మనుషుల, దేవతల సమూహం అన్నమాట, కూటమి. మూలమూర్తి దేవనాథ పెరుమాళ్, తాయారు కడల్ మగల్ నాచియార్. భంగిమ నిల్చుని అభయహస్తంతో స్వామి దర్శనమిస్తారు. ఉత్సవ పెరుమాళ్ మాధవ పెరుమాళ్, దేవనాయక పెరుమాళ్. ఉత్సవ తాయారు మాధవనాయకి సముద్రతనయ. విమానం శోభన విమానం, తీర్థం శోభన పుష్కరిణి, దేవసభా పుష్కరిణి. ఈ దివ్యదేశ ప్రత్యేకత ఏంటంటే విమానం నీడ దాని మీదే పడుతుంది, కింద పడదు. పెళ్లి కాని సంతానం లేని భక్తులను ఇక్కడ స్వామిని దర్శిస్తే వెంటనే స్వామి కరుణించి వారి కోరికలను నెరవేరుస్తారని ప్రతీతి. ఇంద్రుడు, మునులు, దేవతలు సమూహంగా అంటే కూటమిగా గుంపులు గుంపులుగా వచ్చి ప్రార్థించిన పాలకడలిలోని పెరుమాళ్లే ఈ స్వామి. మా అనగా మహాలక్ష్మి, తవ అనగా స్వామి. లక్ష్మికి స్వామి మాధవుడు, మరి ఆ మాధవునికి నాయకి కదా అమ్మ, అందుకని అమ్మ మాధవ నాయకిగా కీర్తించబడతారు. తిరుతేవనార్తోగైలోని దివ్యదేశంలోని మాధవ పెరుమాళ్ కళ్యాణ భంగిమలో భక్తులను అనుగ్రహిస్తారు. తిరువెల్లాకులం, తిరువన్ పురుషోత్తమం ఈ ప్రదేశంలో విష్ణుమూర్తి మహాలక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకున్నారు. దేవాసురులు పాలకడలిని అమృతం కోసం చిలికినప్పుడు అందులో నుండి మహాలక్ష్మి ఉద్భవించారు. ఇక్కడ వశిష్ఠ మహర్షికి ప్రత్యక్షమయ్యారు స్వామి. ఈ పెరుమాళ్ దర్శనం 108 దివ్యదేశాలలోని తిరువిదంతై నిత్య కళ్యాణ పెరుమాళ్తో దర్శనంతో సమానంగా భావిస్తారు. ఈ దివ్యదేశ ప్రత్యేకత చెప్పాను కదండి, విమాన నీడ దాని మీదే పడుతుంది. దేవతలందరూ అమ్మవారిని, మాధవస్వామిని పెళ్లి దుస్తుల్లో వివాహ భంగిమలో ఇక్కడ సేవించుకున్నారు కనుక దీని పేరు తిరుతేవన్ నార్తోగై. తేవరంటే దేవతలు, తోగై అంటే సమూహం. దేవతలు సమూహంగా వచ్చి స్వామిని అమ్మను సేవించారు కనుక దీనికి తిరుతేవనార్తోగై అని పేరు. దేవతల అనుగ్రహం విమాన నీడ కింద పడదన్నమాట వాళ్ళ అనుగ్రహం వల్ల. అత్యద్భుతమైన దివ్యక్షేత్రం, సాక్షాత్తు పాలకడలిలోని మహాలక్ష్మి విష్ణుమూర్తి దర్శనం ఈ తిరుతేవనార్తోగై పెరుమాళ్ దర్శనం.
చిరుగంటలు.
తిరుతేవనార్తోగై అద్భుతమైన దివ్యదేశం, మాధవ పెరుమాళ్ సన్నిధి. దేవతలందరికీ వైకుంఠంలో వెళ్తే స్వామి దర్శనం కనబడలా, అప్పుడు దేవతలందరూ ఇక్కడ కూడి స్వామిని ప్రార్థిస్తే స్వామి ఇక్కడే దర్శనం ఇచ్చిన దివ్యదేశం ఇది, అమ్మవారి సన్నిధి. శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. స్వామివారు మాధవుడైతే అమ్మవారు మాధవనాయకి.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.